హలో ఎవ్రీవన్, ఈరోజు నేను థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజు కటింగ్ ఎలానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా టూ ఫోల్డింగ్లో మనం లైనింగ్ని ఫోల్డింగ్ చేసుకొని తన బాడీ లెంత్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఫోర్టీన్ ఇంచెస్. అక్కడి నుంచి మనం హ్యాండ్ షోల్డర్ వచ్చేసి three and first two and half after three inches తీసుకొని సంకలోతు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకొని తన బాడీ చెస్ట్ తీసుకోవాలన్నమాట. సో థర్టీ ఎయిట్ కాబట్టి ఫోర్ భాగాల్లో ఎయిట్ అండ్ హాఫ్, దానికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. హిప్ వచ్చేసి థర్టీ త్రీ అండి. దాన్ని టూ ఫోల్డింగ్లో చేస్తే ఎయిట్ ఎయిట్. సో అదే ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత మనం సంకలోతు వన్ అండ్ హాఫ్ తీసుకొని ఇట్లా కర్వ్ షేప్లో తీసుకోవాలి. తర్వాత నెక్ టూ ఇంచెస్ తీసుకున్నానండి, కాలర్ నెక్ కదా. సో ఇలా ఈ విధంగా చేసుకున్నాక మనం ఆ ఎడ్జ్లో కట్ చేయాలి. మనకి లైనింగ్ లేవకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కింద కూడా సమాన భాగంగా ఉండాలి కాబట్టి సో ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నెక్ కూడా కట్ చేసేసేయాలి. తర్వాత మనం ఇలా క్రాస్గా తీసుకొని కింద మన లైన్ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి లైనింగ్ని, బ్యాక్ పార్ట్ అనమాట. సో ఈ వేలో పెట్టుకొని యాజ్ టీజ్గా ఎలా బ్లౌజ్ అయితే ఉందో ఆ విధంగా నీట్గా పెట్టి లైన్స్ డ్రా చేయాలి. తర్వాత మనం చంకలో ఫ్రంట్ సైడ్ సిక్స్ పెట్టుకున్నాను అనమాట. సో కింద డౌన్ వన్ అండ్ హాఫ్ పెట్టుకొని ఈ విధంగా లైన్స్ డ్రా చేశాను. కింద హాఫ్ వన్ ఇంచు వన్ ఇంచు అక్కడ నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ అండి. సో ఈ విధంగా డ్రా చేసుకున్నాక ఈ పీస్ని కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేశాక స్లోగా క్లాత్ లేవకుండా కట్ చేయాలండి. ఇలా ఇలా కట్ చేసుకున్నాక మిగిలిన పీస్లో మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని ఫోల్డ్ లేయర్స్లో ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లెంత్ వచ్చేసి నేను కస్టమర్కి టెన్ పెట్టానండి. సో సంకలోతు త్రీ ఇంచెస్ పెట్టాలి. హ్యాండ్కి ఎయిట్ ఉంది, eight and half, two inches extra పెట్టుకోవాలి ఖర్చుకి. హ్యాండ్ డౌన్ లెవెల్ ఉందండి తనకి. So five and half hand down పెట్టుకొని ఇట్లా టూ ఇంచెస్ కట్ చేసుకోవాలి. పైన ఇలా కోన్ షేప్లో ఇలా ఈ విధంగా వచ్చేటట్టుగా మనం ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి లైనింగ్ని. ఇలా కట్ చేసుకున్నాక ఈ పీసెస్ అన్నీ మనం ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, దాని మీద ఇగో నేను ఇలా చూపించిన విధంగా పె పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నాక కట్ చేసుకోవాలి. క్రాస్గా వెళ్ళకుండా చూసుకోవాలండి, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి.
ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒరిజినల్ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. అది టెన్ ఇంచెస్ తీసుకొని ఒక సైడ్ త్రీ ఇంచెస్, ఇంకో సైడ్ టూ అండ్ హాఫ్ ఇలా కట్ చేసుకొని ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కటింగ్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Subscribe my channel. Thank you for watching.